హాయ్ పిల్లలు, ఈరోజు మనం మూడవ తరగతి తెలుగు వాచకంలోని మూడవ పాఠం అమ్మ అనే గేయంను పాడుకుందాం. అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా, అమ్మ వంటి దేవత ఈ అవనిలోన లేదురా. అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా, అమ్మ వంటి దేవత ఈ అవనిలోన లేదురా. తన రక్తము పోసి మనను కనిపెంచునురా, తీపి కథలు చెప్పి బువ్వ తినిపించునురా. తన రక్తము పోసి మనను కనిపెంచునురా, తీపి కథలు చెప్పి బువ్వ తినిపించునురా. అమ్మ పిలుపులో ఎంతో కమ్మదనం ఉందిరా, అమ్మ పలుకు మాటల్లో అమృతమే చిందురా. అమ్మ పిలుపులో ఎంతో కమ్మదనం ఉందిరా, అమ్మ పలుకు మాటల్లో అమృతమే చిందురా. జోలపాట పాడి ఉయ్యాలలుపురా, లాలిపాట పాడి నిదురబుచ్చురా. జోలపాట పాడి ఉయ్యాలలుపురా, లాలిపాట పాడి నిదురబుచ్చురా. Thank you for watching.